15 రోజుల్లో మొక్క పెట్టిన తర్వాత 15 రోజుల కల్లా పంట బాగా మంచిగా వచ్చింది అంటే అది పొగాకు మొక్క. చూసేయండి పంట ఎంత అందంగా కోడి పెట్టల మాదిరిగా ఒకే సైజులో ఎంతో అందంగా అనిపించే పొగాకు మొక్కలు. కానీ ఈ పొగాకు మొక్కల గురించి మాట్లాడుకునే ముందు మనం వేల వేల లక్షల మంది రైతులు నష్టపోయిన ఈ సంవత్సరం కోలుకుంటారో లేదో తెలియని మిరప వేశారు. కొన్ని వేల లక్షల ఎకరాలు వేసిన మిరపని ఈ సంవత్సరం ఎంత నష్టపోయారంటే, ఈ పంట మిరప గురించి మాట్లాడుకుంది రాజకీయం గురించి చెప్తారు, ఎందుకంటే మన అవసరం కాబట్టి. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా ఆ పథకాలు అంటాడు, ఈ పథకాలు అంటారు, తొక్కు అంటాడు, తోడు గుడ్డు అంటాడు, ఏది చేసేది లేదు రైతులకి. కానీ ఓట్లు అప్పుడు మాత్రం ఎగురుకుంటే పల్లెటూర్లకు వచ్చి వస్తారు. ఒక రోడ్లు లేరు, ఒక సరిగా ఏ ఫెసిలిటీస్ చేయరు. ఓట్లు టైంకి మాత్రం ఓట్లు కావాలి. ఒక సినిమా మాదిరి అయిపోయింది రాజకీయవేత్తలు చేసే పనులు. ఒక పంటకి తగినంత రేటు వేయరు, చారు పెట్టరు. ఈ సంవత్సరం అయితే చాలా వరకు బెటర్ ఏంటంటే దుగ్గు పొగాకైనా, నడ్డి పొగాకైనా, మంచి పొగాకైనా పొగాకే నయం అనిపించింది. రైతులు వేల వేల ఎకరాల లక్షల మంది వేసిన రైతులు లాస్ట్ ఇయర్ 11,000 12,000 తెల్లగాయ అమ్మితే ఎర్రగాయ వచ్చేసరికి 18, 19, 20,000 కూడా అమ్మింది. ఈ సంవత్సరం అంత అమ్మకపోయినా కనీసం 15,000 అమ్మాలి కదా, అది కూడా లేదు. పొలం వేసుకున్న మిరపేసుకున్న రైతు కూలోళ్ళు కనిస్తాడా, పెట్టుబడి కనిస్తాడా, తవ్వకాలకి ఇస్తాడా, నారుకి ఇస్తాడా, లేదంటే ట్రాక్టర్ దుక్కులకి ఇస్తాడా, ఎరువుకి ఇస్తాడా? దేనికి రేట్లు తగ్గల. కానీ పండించిన పంటకి రేటు తగ్గిస్తే ఒక రైతు అనేవాడు ఏ అప్పు తీర్చుకుంటాడు? ఈ నష్టాన్ని ఎంతవరకు పోల్చుకుంటాడు? ఏమన్నా జాబ్ చేస్తున్నారా, వ్యాపారం చేస్తున్నారా? రైతులు అనేవాళ్ళు పొలాన్ని నమ్ముకొని పంట వేసుకొని ఆ పంట నుంచి వచ్చే పొలం ఆ డబ్బుతోటే సంవత్సరం అంతా గడుపుకుంటారు ఇంట్లో ఫ్యామిలీస్. అలాంటి రైతులు వేసుకున్న పంటకి తగినంత రేట్ లేదు. రైతు దగ్గర నుంచి కొనేటప్పుడేమో తక్కువ రేటు, కొనుక్కున్న రైతు దగ్గర నుంచి కొనుక్కొని అమ్మేవాడికేమో ఎక్కువ రేటు. వాడు ఏసీలో బతుకుతే పండించేవాడు ఎండలో బతుకుతున్నాడు. తప్పదు, పండించేవాడు ఎప్పుడు ఎండలోనే ఉండాలి. పండించేవాడు ఎండనక వాననక పండించే పంటకి తగిన రేట్ లేదు. ఒక సినిమాలో చూసి, సినిమాలో ఒక రైతు గురించి సినిమా తీస్తే పాపులర్ అవుతుంది, హిట్ అవుతుంది, ఫ్యాన్స్ అయిపోతారు. కానీ రియల్ లైఫ్లో ఎంతోమంది చెప్పినా వినిపించుకోరు ఈ రాజకీయాలు. కానీ ఒక ఎవరైనా సరే రైతులకి నష్టపోతున్నారంటే 100కి 10% పొలం వేస్తున్నారు. ఈ 10% పొలం కూడా వేయకుండా సిటీలలోకి వెళ్ళి చిన్న జాబ్ పని చేసుకున్న బతికేస్తాము, మనకెందుకు ఈ కష్టం అనే దాకా వచ్చేసింది. ఉండే కొంది ఇంకా బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేది నిరూపించుకోవడానికే మన ప్రపంచం ఉన్నట్టుంది. రైతులకు కూడా పథకాలను ఏదో ఒకటి పెట్టి కొంచెం రేట్లు ఉంచితే జాబ్ చేసేవాడు కూడా వచ్చి పొలం పని చేసుకొని బతుకుతాడు ఎవరూర్లో వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూసి ఎండ్ వరకు 10 మందికి షేర్ చేసి రైతు యొక్క కష్టాన్ని 10 మందికి తెలియపరచాలి. ఇది నా ఒక్కదాని కృషి కాదు, ఎంతోమంది రైతులు కష్టాల పాలవుతున్నారు.
నష్టపోతూ అప్పులు పాలవుతున్నారు. అంటే తగినంత రేట్ లేక అప్పులు పాలై వడ్డీలు కట్టుకోలేక అల్లాడుతున్నారు. Thank you for watching this video.